హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినే tea time snack recipe masala vada, అది కూడా క్విక్గా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకా రెసిపీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా బౌల్లో ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పుని, అలానే క్రిస్పీనెస్ కోసం పావు కప్పు బియ్యాన్ని వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న పప్పులో తగినన్ని నీళ్లు పోసి మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టుకుందాం. ఇన్ కేస్ మనకి టైం లేదనుకుంటే కనుక ఒక గంట వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే కూడా సరిపోతుంది. నాలుగు గంటల తర్వాత పప్పు ఇలా బాగా నానిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, హాఫ్ స్పూన్ సోంపు, కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, దాల్చిన చెక్క వేసుకొని ఫస్ట్ ఇవి మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత నీళ్ళని వడకట్టేసి పప్పును కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. మీకు కావాలంటే పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఇందులో ఉండే మాయిశ్చరే సరిపోతుంది. ఇప్పుడు మనం వడలు ప్రిపేర్ చేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. ఈ విధంగా కలిపిన తర్వాత మనకు నచ్చిన సైజులో వడల్ని ప్రిపేర్ చేసుకోవడమే. ఈ వడలు అనేవి మరీ మందంగా చేసుకుంటే లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. మరీ పల్చగా చేసుకున్నా కూడా ఎక్కువ crispyగా ఉండి గట్టిగా అయిపోతాయి. కాబట్టి మీడియం మందంలో ఉండేటట్టుగా చూసి ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇలా పిండిని మొత్తం ఒత్తుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసి పెట్టిన వడల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుందాం. వడలు కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి కూడా టర్న్ చేసుకోండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో రెండు వైపులు ఫ్రై చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సెపరేట్గా తీసుకుందాం. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. మనం పప్పుని నానబెట్టుకోవడమే లేట్ అంతే, ఎంతో ఈజీగా క్విక్గా ఈ మసాలా వడలు రెడీ అయిపోతాయి. వేడివేడిగా టీతో కానీ కాఫీతో కానీ సర్వ్ చేసుకోండి. బయట crispyగా లోపల సాఫ్ట్గా చాలా Tastyగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం తీసుకున్న ఒక కప్పు పచ్చిశనగపప్పుకి పదిహేను పదహారు వడలైతే వస్తాయి. ఈ మసాలా వడని తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.